అందరికీ నమస్కారం. మీనరాశి వారు ఏప్రిల్ 30 నుంచి మే 4 వరకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందర చేతులు జోడించబోతున్నారు. మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశి అన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకుల్లో ఈ యొక్క మీనరాశి వారిని మనం ముఖ్యంగానే చెప్పుకోవచ్చు. అలాగే ఈ మీనరాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అంతే కోపం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని వారు కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ మీనరాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక్కడి నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన పని ఏమిటంటే ముందుగా మీరు రెండు పనులు చేయాలి. రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండోది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక్కడ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాన్ని తప్పకుండా సాధించి తీరుతారు. అలాగే దైవారాధన చేయడం కుదరకపోయినా, రోజు కుదరకపోయినా కనీసం మీకు వారంలో ఒక్క రోజైనా లేదా 2 రోజులైనా కుదురుతుంది కదా, ఆ రోజు చేసినా కూడా సరిపోతుంది. ఏది చేసినా కూడా దీపారాధన మనస్ఫూర్తిగా చేయండి. కాబట్టి ఈ మీనరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అని అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. కానీ మీరు ఏమాత్రం పక్క వాళ్ళ మాటను బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమమైన పని. అలాగే ఈ యొక్క మీనరాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఎగతాళి చేశారో, ఇప్పుడు వారు స్వయంగా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మళ్ళీ తిరిగి మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలన్నమాట. అంతటి జాగ్రత్త మీరు తీసుకోవాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా మీరు చేయకూడదు.
ఇప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. అలాగే ఎవరైతే మిమ్మల్ని బాగా ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ సంవత్సరంలో జరగబోయే అద్భుతాలు ఏమిటి, గుడ్ న్యూస్ ముందు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు వీడియో లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ మీనరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైనా హేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది అని ఎవరైతే అన్నారో, అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే వాళ్ళు చేయబోయే తప్పుల గురించి కూడా వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలా సమాధానం మీరు ఇక్కడి నుంచి వాళ్ళకి చెప్తారు. అలాగే మీరు వారు నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైందనే. ఎందుకంటే గ్రహాలు ఎప్పుడు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం పని చేయాలి. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ ఆ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. మీరు బాగా గమనించుకోండి. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరున్నారో ఒక్కసారి గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. కానీ మీరు మాత్రం ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితులలో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరు కోరుకున్నవారు అవుతారు. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే ఉన్నట్టు మీకు అనిపిస్తుంది. కానీ మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గర ఉంచుకోవద్దు. అలాగే మీకు వీలైనంత పేదవాళ్లకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీకు మరింత పుణ్య ఫలితం వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని చక్కగా షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.